రాశి వారికి విశేషమైనటువంటి యోగం చెప్పవచ్చు. అష్టమ స్థానంలో ఉండేటువంటి రాహుగ్రహ ప్రభావం బాగుండకపోయినా తప్పనిసరిగా గురుగ్రహ అనుగ్రహం విశేషంగా కలుగుతుంది వీళ్ళకి. దశమ రాజ్యస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఏదైతే ఉద్యోగాల కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా విశేషమైనటువంటి యోగం కలిగేటువంటి అవకాశం. అలాగే ప్రమోషన్స్, వీళ్ళు పెద్దగా కష్టపడరు. బేసికల్గానే వీళ్ళు ఒక లీడర్షిప్ క్వాలిటీస్తో ఉంటారు సింహరాశి వాళ్ళు. అలాంటి వాళ్ళు పెద్దగా కష్టపడకుండా వాళ్ళ కింద ఉండేటువంటి వాళ్ళని పని చేయించుకుంటూ వీళ్ళు ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు బాగా కనపడుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులు అని చెప్తుంటారు, అంటే లీడర్స్ అని చెప్తుంటారు కదా.
లీడర్షిప్. అవును.
సో ఉద్యోగాల్లో అయినా సరే తప్పనిసరిగా వీళ్ళ కింద ఉండేటువంటి వాళ్ళతో పని చేయించుకుంటూ వీళ్ళకంటే పెద్దవాళ్ళ దగ్గర మన్ననలు పొందుతూ మంచి ప్రమోషన్స్ పొందేటువంటి అవకాశం కూడా బాగుంది. తద్వారా ఆర్థిక లాభం కూడా విశేషంగా కనపడుతుంది. కుటుంబంలో వీళ్ళు గత దాదాపుగా 7-8 నెలల నుంచి ఎక్కువగా చికాకులు అనుభవిస్తూ ఉన్నారు. అలాంటివన్నీ కూడా సమసిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం, విందులు, వినోదాలు, పార్టీలు వెళ్ళటాలు, శుభకార్యాలకు వెళ్ళటాలు, అలానే ఇంట్లో కూడాను ఏదైనా శుభకార్యం చేయవలసినటువంటి అవసరం రావడం, తద్వారా బాగా డబ్బులు ఖర్చు పెట్టడం, వీళ్ళ ఖర్చుకు తగినటువంటి ఆదాయం కూడా వస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి అప్పు తీసుకురావడం, ఈ రకమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడవు. తప్పనిసరిగా వాళ్ళకి ఆదాయం వస్తుంది, దానికి తగినటువంటి ఖర్చులు మాత్రమే ఉంటాయి. తద్వారా ఇంకా ఆర్థికంగా స్థిరపడేటువంటి అవకాశం కూడా బాగా కనబడుతుంది ఈ రాశి వాళ్ళకి. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొల్పుతుంది. అలాగే పెద్దల అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడాను ఆరోగ్యవంతంగా మారిపోయి సంతోషంతో సుఖంగా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతుంది. విద్యార్థులు కూడాను కొంచెం కష్టపడితే చాలు తప్పనిసరిగా మంచి అవకాశాలు పొందగలుగుతారు, మంచి విశేషమైనటువంటి అవకాశాలు పొందగలుగుతారు. యుద్ధం అంటే ఏదైతే ఒక విషయం మీద పోరాటం చేస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడాను ఈ సమయంలో, అంటే కోర్టు వ్యవహారాలు కావచ్చు, విడిగా ఏదైనా ఆఫీసుల్లో బాసుల మీద కావచ్చు, ఇంకా ఎవరి మీదైనా సరే ఒక యుద్ధం, వాళ్ళ మీద కంప్లైంట్స్ చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి చెడు పనులని జనాలకి తెలియజేసేలా చేయాలి, దాంట్లో మనం విజయం పొందాలి అనుకునేటువంటి వాళ్ళకు కూడా యుద్ధ వాతావరణంలో కూడాను విజయం పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి. విదేశీ ప్రయాణానికి కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయం. వీళ్ళు సంకల్ప మాత్రంతో అనుకున్న వెంటనే తప్పనిసరిగా విదేశాలకు వెళ్ళగలిగేటువంటి అవకాశాలు రావటం, కొంతమందికి అక్కడ ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు, కొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళి ఉద్యోగాలు వెతుక్కుంటూ ఉంటారు. ఈ ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఏ సమస్య లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వెతుక్కునేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా శుభతరుణంగా చెప్పవచ్చు ఈ జూన్ మాసం అంతా కూడాను సింహరాశి వాళ్ళకి. అలాగే రాజకీయ నాయకులకు కూడా తప్పనిసరిగా విజయం. ఇందాక యుద్ధ వాతావరణం చెప్పా కదా, యుద్ధం చేసేటువంటి వాళ్ళే రాజకీయ నాయకులు కాబట్టి ఎక్కువగా అంటే ప్రత్యర్థి మీద తప్పనిసరిగా దిగ్విజయం పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే ఎవరికైనా అప్పులు ఇవ్వటం తద్వారా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మాసంలో ఎవరికి అప్పులుగా మాత్రం డబ్బులు ఇవ్వద్దని చెప్తాం తప్పనిసరిగా. తద్వారా ఎక్కువగా మోసం చేసేటువంటి వ్యక్తులు వీళ్ళని కొంచెం పొగిడితే చాలు ఆటోమేటిక్గా ఇదైపోతుంటారు. కాబట్టి ఆ పొగడతలకు లోనవ్వకుండా ఎదురు వాళ్ళకి డబ్బులు అప్పులు ఇవ్వకుండా ఉండడం అనేది సూచించదగినటువంటి విషయం. అలాగే ఈ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయం. అమ్ముడు పోవటం లేదు ఎన్నో రోజుల నుంచి మాకు ఈ ప్లాట్స్ ఇట్లాంటి అనుకునేటువంటి వాళ్ళు కూడాను సానుకూలంగా ఉండి తప్పనిసరిగా వీళ్ళ వ్యాపారాభివృద్ధి జరిగి మునుపెన్నడూ ఎరగని ఆర్థిక లాభాన్ని పొందేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతున్నాయి.
వీరు ఏ దేవుణ్ణి పూజిస్తే అనుకూలంగా ఉంటుందంటారు?
తప్పనిసరిగా అమ్మ దుర్గాదేవికి పూజ. ఈ దుర్గాదేవి కూడా ఇందాక చెప్పాను కదా మోసం చేసి వెళ్ళిపోతుంటారని, కాబట్టి హరిద్రార్చన పసుపుతో అమ్మవారికి అష్టోత్తర పూజ చేయించి మంగళవారం రోజున, అది కూడా అవకాశం ఉంటే మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు రాహుకాలం ఉంటుంది కాబట్టి దుర్గాదేవి ఆలయాలు ఎక్కడైనా తెరిచే ఉంటాయి ఆ సమయంలో ఆ అమ్మవారికి హరిద్రార్చన చేయించి అమ్మవారికి నిమ్మకాయ దండ ఏదైతే ఉంటుందో ఒక 21 కానీ 27 కానీ నిమ్మకాయ దండ అమ్మవారికి సమర్పించి ఒక 2 నిమ్మకాయలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని ఆ నిమ్మకాయలు తీసుకుని వచ్చి ఇంటి ముందు కట్టుకుంటే మాత్రం వీళ్ళకి అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి.
ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.